హలో అందరికీ, welcome back to our channel. ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే రాగితోటైతే ఈ రకంగా హల్వాని చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎదిగే ఆడపిల్లల కోసమైనా మగపిల్లల కోసమైనా సరిగా పీరియడ్స్ సరిగా రాని ఆడపిల్లలకైతే ఈ రకంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది హెల్త్కైతే. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి ఈ రకంగా టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే వేసుకోవాలండి. ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటినైతే పక్కకు తీసుకోవాలి. ఈ రకంగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసుకొని ఇప్పుడు ఆ నెయ్యిలోకి ఒక కప్పు దాకా రాగి పిండినైతే తీసుకోవాలండి. మీ దగ్గర రాగులుంటే రాగుల్ని మిక్సీ పట్టేసి ఈ రకంగా పొడిలా చేసుకోవాలి. పొడిలా చేసుకున్న తర్వాత జల్లించుకోవాలండి కంపల్సరీగా. ఇలా పిండిలాగా చేసుకొని దీన్నైతే కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే ఇలా అరకప్పు దాకా బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెల్లం అనేది ఇందులోకైతే తొందరగా కరిగిపోదండి. ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకైతే పాలు వేసుకోవాలి. కొంచెం మనం పాలు వేసే ముందైతే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి ఇలా చిన్న కప్పుతోటి మూడు కప్పుల దాకా పాలనైతే వేసుకున్నాను. మీరు కావాలంటే పాలను ముందుగా వేసుకొని బాగా కలిపేసుకొని తర్వాత బెల్లాన్ని వేసుకొని కరిగించుకుంటే సరిపోతుందండి. ఈ రకంగా పాలనైతే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ ఆన్ చేసుకొని బాగా కలిపేసుకొని లోపలున్న బెల్లం మొత్తం కరిగే వరకైతే ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా దగ్గర పడేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. కింద అయితే మీడియం ఫ్లేమ్లోనే గ్యాస్ పెట్టేసి ఈ రకంగా చేసుకోవాలండి. ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రకంగా బాగా కరిగిన తర్వాత గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుంది. పైనుండి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ రకంగా ఎంతో ఆరోగ్యకరమైన రాగితోటైతే ఇలా హల్వా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి చాలా బాగా మేలు చేస్తుంది. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.